ముసలావిడ జాకెట్ కుదరలేదు అనేసి అంటూ ఉన్నారండి. కానీ ఆవిడ వేసుకొచ్చిన జాకెట్ చాలా బాగుందండి. కొంచెం లూజ్ ఉంది, కొంచెం ముసలావిడ కదా, చర్మం అక్కడక్కడ కొంచెం జారినట్టుగా అలా ఉంది మాట. ఆవిడకేమో బ్లౌజ్ ఒంటికి పట్టేసినట్టు రావాలంటండి. అలా కుడితేనేమో నాకు లూజ్ కావాలని చెప్పి కుట్లు వేసుకుంటుందండి. సరే అని చెప్పి లూజు పెడితేనేమో లూజ్ ఉంది అంటుంది మాట. ఇంకా సర్లే ఈవిడితో నాకెందుకు గొడవ, పెద్ద ఆవిడ కదా అని సరేనండి మీరు నాకు మూడు బ్లౌజులు ఇచ్చారు, నేను రెండు కుట్టేసి ఇచ్చాను కదా, మీకు ఇంకొక బ్లౌజ్ ఉంది అది కుట్టేసి ఇచ్చేస్తానండి. మీరు ఇచ్చిన టూ బైట్ ముక్కలే కాబట్టి నాకు డబ్బులు వద్దులేండి, మామూలుగా కుట్టాను అని అనుకోండి, మీరు మీరేం బాధపడొద్దు అనేసి నేను అన్నానండి. ఆ మాట అనడం తప్ప అండి? అందులో తప్పు ఉంటే మీరు కామెంట్ చేయండి. ఆవిడ వెంటనే ఆ మాటకి ఏమన్నారంటే, నువ్వు ఊరికనే కుట్టేస్తావా, పుణ్యానికి కుట్టేస్తావా ఏంటి, నువ్వు అలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకనేసి నన్ను తిట్టేసిందండి. తప్పుడు మాటలంట, నేను డబ్బులు వద్దు అని మంచిగా అంటే.